बिंदु को नतु ब्रह्मानंदम अनुभवता हमारा है गोटे हमारा है जोहार गोटे जोहार 빌리는 호는 뭐냐이야어 버드바리 버드바리에 강한 거는 에라 그렇죠 나나 미루 오케이 선 오케이 선 오케이 선 నిజాయితీ నిదాం శ్రీ గొట్టుపాటి మండప గారు చిన్న వయసు నుంచి పెద్దలందరూ కూడా సహనశీలిగా స్నేహపర వాతావరణంగా కావలి కావులు ప్రజలందరిని ప్రజలందరినీ మనల్ని పొందినటువంటి స్వర్గీయ శ్రీ గుట్టుపాటి కొండప్పనాయుడు గారి ఇరవై మూడవ వర్ధంతి సందర్భంగా ఈ రోజున వాళ్ళ చారిటబుల్ ట్రస్ట్ నిర్వహిస్తున్న కార్యక్రమంలో నేను కూడా పాలు పంచుకున్నందుకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా ఒక నిదారంబర జీవితాన్ని గడుపుతూ స్వాతంత్ర సమరంలో పాల్గొని ఎన్జి రంగా గారి ఆసియా సాధనలో వారి శిక్షులుగా కాంగ్రెస్ యొక్క కురుములు కొంతరాలకు వ్యతిరేకంగా ఇండిపెండెంట్ గా పోరాటం చేస్తూ కావలి రాజకీయాలను వేసుకున్నటువంటి మహోన్నత శ్రీ కొండనాయుడు గారు పంతొమ్మిది వందల యాభై ఆరులో గ్రామ సర్పంచ్ గా తన రాజకీయ ప్రస్థానంలో ప్రారంభించి అంచెలంచెలుగా ఇరిగి ప్రెసిడెంట్ గా చెకాక సమితి ప్రెసిడెంట్ గా జిల్లా పరిషత్ ఉపాధ్యక్షులుగా మల్లంబుల్ బ్యాంక్ అధ్యక్షులుగా తన శిష్యుడైనటువంటి మొట్టిపాటి సుందరం సుబ్బాయుడు గారిని ఎమ్మెల్యేలు చేసి తర్వాత తనే రాజకీయాల్లోకి వచ్చి ఇండిపెండెంట్ గా పంతొమ్మిది వందల డెబ్బై రెండులో కావలికి ఎమ్మెల్యేలు చేయాల్సినటువంటి ఒక జిల్లాదాతడు రైతాంగ బాంధవుడు రైతుల కోసం నిరంతరం కృషి చేసిన వ్యక్తి కార్యకర్తల మనోభావాల కోసం పనిచేసేటటువంటి వ్యక్తి కార్యకర్తల కోసం ఎంత దూరంగా మనం మనస్తత్వం గల వ్యక్తి బన్ని మీదైనా వేస్తాను కార్యకర్తల కోసం దేనికైనా ముందుంటారని అందరినీ స్నేహంగా పలకరించే ఒక పెద్దమైనటువంటి వ్యక్తి శ్రీ కొండప్రేమి గారు కావలను కోల్పోవడం కావలకి కొంత నిశ్చిత్తం బాధైనా వారి ఆశయ సాధనలో వాళ్ళ కుటుంబాలు வெதுக்கடின ஆயிச்ச வந்து வரந்த காரியம் இப்படி வரைக்கும் இரவு மூணு கமிட்டி சபர்னா தெளிச்சே ஒரு ரெண்டு பாண்டம் கட்டு பண்ண சொந்த கிராமம் அப்படி ஆமசம் ஜமி போகூடாது కన్న తల్లిని మర్చిపోకూడదు జన్మభూమికి నీళ్లు తీసుకురావడం అకౌంట్ అధ్యక్షత ఉత్తర కాలం సాధిస్తే తప్ప జనసంఖ్య మండలంలో ఉన్నటువంటి క్రిందం కేసవరం చోడవరం గట్టి కొన్ని గ్రామాలకు నీళ్లు లేక ఇబ్బందులు పడుతున్నారు అప్పటికప్పుడు కమిటీగా ఏర్పరచుకొని ఉత్తర కాలం గారు వస్తే కలిగిన మండలం కొండపురం మండలం కూడా అప్పటికి కావలలో ఉన్నాయి కాబట్టి ఈ ప్రాంతం అంతా కూడా రైతాంగంతో సస్య శామనంగా పంటలు పండాలి కాబట్టి మాకు ఉత్తర కాలం కావాలని పోరాటం చేసినటువంటి ఒక మహోన్నతమైనటువంటి వ్యక్తి శ్రీ కొండప్ప గారు ఆయన అకాలం మరణం తెలుగుదేశానికి తీరం తీసుకొచ్చిన మరణంలో ఆయన నిరంతరం ప్రజలు సంస్కరించుకోవాలి గుర్తుంచుకోవాలి వారి జ్ఞాపకార్థంగా ఏ ఉత్తర కాలం కదా సాధన కోసం పోరాటం చేశాడో ఆ ఉత్తర కాలంకి గుట్టుపాటి కొండపునాడు ఉత్తర కాలవగా నామకరణం చేసినటువంటి వ్యక్తి మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు వారికి నిజమైన నివాళులు అర్పించిన వ్యక్తి శ్రీ గొట్టుపాటి కొండపనాడు గారి నివాళులు అర్పించలేదు వ్యక్తి శ్రీ చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశంలో ఎన్నో కీలక వ్యక్తిని పోటీలో నింపే దాంట్లో వెనకానికి భూమికి పోషించిన వ్యక్తి ఒక నవలా రచయితగా ఒక రచయితగా దేశాన్ని స్థాపించే దాంట్లో నందమూరికి ప్రేరుగా తన త్యాగం చేస్తూ ఎదుటి వ్యక్తులకి టికెట్లు ఇప్పించిన వ్యక్తిగా ఒక యువ తాతడు దాన్ని మిగిలిపోయినటువంటి పన్నకోనాయుడు గారి ఆశయ సాధన కోసం అందరం కూడా కృషి అర్థమని ఈ రోజు కూడా ఆయన ఆశయాలను కొనసాగించే దాంట్లో గట్టుపల్లికి ఇంకా నేను రాలేదు ఈ రోజు మన ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో తప్పకుండా ఈ నాలుగు సంవత్సరాల్లోనే ఉత్తర కాలను పూర్తి చేసి ఏ ఆసియాల కోసం అయితే కొండ త్యాగాలు చేశాడో ఆసియా సాధనలో నేను కూడా పనిచేస్తానని కొండప్ప నాయుడు గారు పూర్తి చేద్దామని కొండప్ప నాయుడు గారితో నడిచిన నడవడిక ఉన్నటువంటి క్రమశిక్షణ కల్లా మా లెఫ్ట్ నా రైట్ నా రైట్ అందరూ కూడా ఈ రోజు ఆయన శిక్షలే ఒక్కటే ఆలోచించండి కొండప్ప నాయుడుతో శిక్ష చేసిన వాళ్ళ ఈ రోజు కూడా తెలుగుదేశంలో నాయకులుగా మిగిలారంటే ஆயுன நவடிக்கிற மார்கர்சனம் ஆய ஆச்சனை விதா ஆயுன சிஷ்யூ காவலில் ஒடிசை கொட்டுக்கே நடுப்பு நம்ம எம்எல்ஏ நடுப்புண்டப்படி அபிமான வந்து நமஸரித்து வாரிக்கு னாலு அறிவித்து முழு